హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను సాంబార్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ముప్పావు ముప్పావు గ్లాస్ ఏమో పప్పు తీసుకున్నా. ఈ రెండు ఒక దగ్గర వేసి వీటిని కడిగేసుకోవాలి. కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదామండి. రెండు సార్లు కడిగి నీళ్ళు పోసి నానబెట్టాలి. తర్వాత నానిన తర్వాత వాటిని ఎలా చేయాలో నేను చూపిస్తాను, మీరు చూడండి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మళ్ళీ వన్ డే అప్పుడు చూపిస్తా. చూడండి, ఇప్పుడు సాంబార్ రైస్ ఎలా చేయాలో చూపిస్తా. బియ్యం అయితే బియ్యం పప్పు నానబెట్టాను. ఈరోజు నా వాయిస్ అంతా డిఫరెంట్గా ఉందండి, బాగా కోల్డ్ అయింది, ఫీవర్ కూడా ఉంది. అసలు ఏం తినబుద్ధి కావట్లేదు. ఈ సాంబార్ రైస్ అయితే తినాలనిపిస్తుంది నాకు, అందుకని ఇది చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టానండి, కుక్కర్లో చేస్తాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, అది వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. దాంట్లో ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు పెద్దగా కోసుకున్నాను, ఇలా ఇలా కోసుకొని వేసుకోండి. తర్వాత కరివేపాకు ఇలా చుంచి వేసుకోండి. అవి కొంచెం వేగుతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఒకటి సన్నగా పొడుగ్గా తరిగాను, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం వేయించుకోవాలి. దోరగా రంగు మారాలి. ఇవి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రంగు మారాలి. కొంచెం మూత పెట్టండి. చూడాలండి, ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుదాము. చూడండి, కొంచెం మెత్తబడుతున్నాయి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూను పసుపు వేసుకోండి. ఒకసారి కలిపేసి ఒక టమాటా పెద్దది కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకోండి ఇందులో. దీన్ని కూడా ఒకసారి ఉడికే వరకు మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి. టమాటాలు ఇవన్నీ కూడా మనకి మెత్తగా అయినాయండి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. నేను వాటర్ అంతా తీసి రైస్ తీసుకొస్తా. ఇందులోకి రైస్ వేయాలి.
ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేస్తే మనకి అన్నం కూడా బాగా ఉడుకుద్ది, కొంచెం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ముందు తాలింపులో వేస్తే. ఇప్పుడు దీంట్లోకి మనము వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్లు పోసేయండి. నేను రెండు గ్లాసుల బియ్యం వేసాను, ఎనిమిది గ్లాసుల నీళ్లు పోస్తాను, సరిపోతుందండి. చూడండి, ఎనిమిది గ్లాసులు కొలిసి గిన్నెలో పోసాను. ఆ నీళ్ళు ఇప్పుడు పోస్తున్నాను. ఇది ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేయాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఒక టీ స్పూన్ కారం పొడి, ఉప్పు అండి. ఇప్పుడు సగం వేస్తాను, తర్వాత మళ్ళీ సగం వేస్తాను. హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకోండి. ఒక టీ స్పూను సాంబార్ పొడి అండి. ఇది సాంబార్ పొడి కంపల్సరీగా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. నేను అనుకోకుండా ఇప్పటికిప్పుడు నేను ఇది చేద్దాం అనుకున్నాను, కొత్తిమీర లేదు. అసలు నాకు బాగాలేదండి, ఫీవర్ బాగుంది, ఏమి తినాలనిపించట్లేదు. ఈ రైస్ ఒకటి చేసుకొని తింటే బాగుంటుందేమో అనుకున్నాను, అందుకని చేస్తున్నాను. కొత్తిమీర లేకున్నా పర్వాలేదు అనేసి చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇప్పుడు నేను వెయిట్ పెడుతున్నాను. రెండు విజిల్ వచ్చినాక బంద్ చేసుకోవాలండి. ఇది స్టవ్ మీడియం కంటే కొంచెం చిన్నగానే పెట్టుకోండి, పొంగిపోకుండా కూడా ఉంటుంది. కుక్కరు రెండు విజిల్ వచ్చిన తర్వాత బంద్ చేస్తా నేను. తర్వాత ఓపెన్ చేసినప్పుడు చూపిస్తా. ఈ లోపల కొంచెం ఇంత చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోండి. కొంచెమే అండి, ఉసిరికాయ కంటే కొంచెం పెద్దగా తీసుకోండి చింతపండు. అది నానబెట్టుకున్నాను. ఇది ఉడికి చల్లగయ్యేసరికి అది చింతపండు నానుతుంది. తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. అప్పటిదాకా మనం వెయిట్ చేద్దామా? కుక్కర్ చల్లగైందండి, చూద్దాము. మూడు విజిల్ పెట్టానండి నేను. అన్నం బాగా మెత్తగా ఉడకాలి మనకి. వాటర్ రాకుండా ఉన్నప్పుడు బంద్ చేసేయండి. ఇది కొంచెం ఇట్లా పొడి పొడిగా ఉండదు, కొంచెం ఇట్లా తిక్కిగా ఉంటుంది అనమాట. ఇట్లా చూసారా, ఇలా ఉంటుంది అనమాట. పొడి పొడిగా ఉండదు, కొంచెం రసం రసం లాగా ఉంటుంది. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూడండి అన్నం ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. నేను మళ్ళీ స్టవ్ వెలిగిస్తా. ఇప్పుడు నేను చింతపండు రసం తీసుకున్నాను, నానబెట్టాను కదా, ఆ రసం ఇందులో పోసేసుకోండి.
పోసేసుకొని స్టవ్ వెలిగించి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఇది ఉడకాలన్నమాట. ఈ చింతపండు దీంట్లో ఉడకాలి. ఉడికితే మనకి బాగా టేస్ట్ వస్తుంది. అప్పుడు కొంచెం నోటికి రుచి ఉంటుందండి. ఎప్పుడైనా మనకి తినబుద్ధి కానప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి, మీకు అర్థమైపోతుంది. మంచి గుమగుమలాడుతుందండి. మనం సాంబారు పౌడర్ వేసాం కదా, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తాను. స్టవ్ వెలిగించి కొంచెం సిమ్లో పెట్టుకోండి. కొంచెం చూడండి, ఇప్పుడు అన్నము అది కొంచెం తిక్కుగా ఉంది కదా, కొన్ని నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే చింతపండు అది కొంచెం ఉడకాలి కదా, ఉడకడానికి మనం కొన్ని నీళ్ళు వేయాలి, లేకపోతే అడుగంటిపోద్ది అనమాట. గట్టిగా ఉంది కదా, ఇగో ఇలా ఉండాలి. ఇంకో కొన్ని పోసుకున్నా పర్వాలేదు. ఒక రెండు నిమిషాలు ఇది ఉడకాలన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది, మాడు వాసన వస్తుంది. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి. సాల్ట్ నేను తక్కువ వేసాను, ఇప్పుడు సాల్ట్ పడుతుంది. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇప్పుడు మళ్ళీ ఫుల్గా ఒక టీ స్పూన్ వేసినాను. దీనికి సరిపోని వేసుకోవాలి. అసలు దేనికి కర్రీ కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఎందుకంటే పప్పు ఉంది, టమాటా ఉంది, మసాలాలు కూడా ఉన్నాయి కదా, మనకి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. తినడానికి కూడా పిల్లలకి, చిన్న పిల్లలకి పెడితే అయితే ఇట్లా భలే జుర్రేస్తారు వాళ్ళు, బాగుంటుంది. ఇప్పుడు మీరు టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకున్నారు కదా, మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకోండి. బాగుందండి. నేను స్టవ్ సిమ్లోనే పెట్టాను మాడిపోకుండా ఉండడానికి. చూసారా, నీళ్ళు పోసినా మళ్ళీ మనకి దగ్గర అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలండి. నేను స్టవ్ దీని పక్కన పెడతాను. తాలింపు గంట పెట్టుకున్నాను. దీంట్లోకి నెయ్యితో తాలింపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒక టీ స్పూను నిండుగా వేస్తున్నాను నెయ్యి, గడ్డ కదా కొంచెం ఎక్కువ అవుతుంది కరుగుతే. దీంట్లోకి మనం ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. కరి కరివేపాకు వేస్తున్నాను కానీ నా దగ్గర అది కొత్తిమీర లేదని చెప్పాను కదా. ఈ టైంలో మనం దించేసుకున్నాక మీరు కొత్తిమీర వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మన కొత్తిమీర టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇది మంచి గిన్నెలో వేసుకోవాలండి. స్పూన్ తోటి తింటుంటే ఏమో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వేడెక్కాలి నెయ్యి. నెయ్యి వేడెక్కిందండి. మిరపకాయలు ఒక్క రెండు మిరపకాయలు చిన్న చిన్న చుంపాను. తర్వాత జీలకర్ర పావు టీ స్పూను, ఆవాలు పావు టీ స్పూన్ వేసాను. తర్వాత కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో కలుపుకోవడమే. కొంచెం ఇంగు వేసుకుంటే చాలా మంచిదండి. ఇంగు కూడా వేస్తున్నాను.
అంతే. ఇప్పుడు వేగిన తర్వాత మనం అన్నంలోకి వేసుకోవాలి. చూడండి, తాలింపు వేగిపోయింది. నేను స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి మనం వేసేసుకుందాం. అంతే అండి. మంచి లైట్గా పులుపు ఉంటుంది, ఎక్కువ ఉండదు పులుపు. పప్పు ఉంది, టమాటాలు ఉన్నాయి, మనకి ఇందులో మనకి అన్నీ ఉన్నాయి కదండి, చాలా మంచిది. ఇలా టేస్ట్ చూడండి ఒకసారి చేసుకొని ఎలా ఉంటుందో. పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు. ఇది బాక్స్లోకైనా పట్టుకుపోవచ్చండి. అస్సలు బాగాలేదండి నాకు. ఓకే, నాది ఈ రైస్ నచ్చిందా మీకు? ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడన్నా జ్వరం పడి ఉన్నారనుకోండి, ఆ టైంలో ఇది తింటే చాలా టేస్టీగా ఉంటుంది నోటికి. అందుకే నాకు బాగాలేదని ఇది చేసుకొని తింటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.